మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు మీరు ఈ యూనివర్స్ మెసేజ్లో అద్భుతమైన సందేశాన్ని వినబోతున్నారు. మిత్రులారా, ఈ సందేశాన్ని వినిపించడానికి ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మిత్రులారా, నేను ప్రతిరోజు ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఈ వీడియోను షేర్ చేయండి, మీకు నచ్చిన వాళ్ళకి లై షేర్ చేయండి అని చెప్తున్నాను, అలాగే లైక్ చేయమని చెప్తున్నాను. మిత్రులారా, మీరు లైక్ చేయడం ద్వారా, షేర్ చేయడం ద్వారా మీకు కూడా మంచి జరుగుతున్న ఉద్దేశంతో అది చెప్తున్నాను తప్ప వేరే ఉద్దేశంతో కాదు. మిత్రులారా, ఈ వీడియో చూసిన తర్వాత మీరు లైక్ చేస్తారా చేయరా అనేది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను మిత్రులారా, మీ ఇష్టం. ఓకే, అయితే మిత్రులారా, ఈరోజు పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు రోజున ఒక అద్భుతమైన శక్తివంతమైన ఎనర్జీ కలిగిన విశ్వం పంపించిన ఒక అద్భుతమైన మెసేజ్ని మీకు ఇవ్వాలని, ఆ సందేశాన్ని మీకు ఇవ్వాలని వీడియో చేస్తున్నాను మిత్రులారా. లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ వీడియోలోని సారాంశం మీకు అర్థమవుతుంది మిత్రులారా. ఈరోజు మీ ఆలోచనలు, మీ సంకల్పాలు, మీ వైబ్రేషన్స్ విశ్వం చాలా స్పష్టంగా వింటుందని గుర్తించండి మిత్రులారా. ఈరోజు మీ ఆలోచనలు, మీ సంకల్పాలు, మీ మీ లోపల కలిగే వైబ్రేషన్స్ అలాగే విశ్వం చాలా స్పష్టంగా వింటుందని గుర్తించండి మిత్రులారా. అందుకే ఈ సందేశం ఈరోజు మీకు రావాల్సిన సమయంలోనే మీరు మీ దగ్గరకు వచ్చింది, వినే సమయంలోనే మీరు వింటున్నారు. My dear friends, ఈ దివ్య సందేశం మీలో ఉన్న శక్తిని నిన్ నిన్ను నువ్వు నమ్మితే విశ్వం నీకు తలుపులు తెరుస్తుంది అనే నమ్మకాన్ని కలిగిస్తుంది మిత్రులారా. ఎస్, ఈ యొక్క దివ్య సందేశం మిమ్మల్ని మీరు నమ్మినట్లయితే విశ్వం మీకు డోర్లు ఓపెన్ చేస్తుంది, తలుపులు తెరుస్తుంది అనే సత్యాన్ని తెలియజేస్తుంది మిత్రులారా. ఈరోజు మీరు వింటున్న ఈ మాటలు, ఈ వాక్యాలు మీ యొక్క అసలు ఆధ్యాత్మిక సందేశం గురించి, మీరు ఆధ్యాత్మికంగా ఎంత నిజాయితీగా ఉన్నారు, ఎంత హ్యాపీగా ఉన్నారు, ఎంత సంతోషంగా ఉన్నారనే తెలియజేస్తుంది మిత్రులారా. అయితే చాలాసార్లు మనము మన జీవితాన్ని చాలా చిన్నగా చూసుకుంటాం. మన స్వప్నాలు పెద్దవిగా అనిపించినా కూడా అవి చాలా దూరంగా ఉన్నాయి, అవి మన కళ్ళు కాదులే, అవి మనకు అందవులే అని అనుకుంటాం. కానీ మిత్రులారా, మీ స్వప్నాలు ఏదైతే పెద్ద కళలు ఉన్నాయో వాటిని మీరు చిన్నగా చూడకండి. విశ్వం మీకు ఒక మాట చెప్తుంది, అదేంటంటే మీ ఈ మీకు వచ్చిన స్వప్నం ఏదైతే ఉందో అది నిజం చేసే శక్తి కూడా మీలోనే ఉంది, అది అది నిజం చేసుకునే శక్తి కూడా మీలోనే ఉంది అని విశ్వం చెప్తుంది మిత్రులారా. అలా నిజం అవ్వడానికి నేను రాసి ఉంచుతాను. ఆ మీ యొక్క స్వప్నం ఏదైతే ఉందో మీ జీవితంలో నిజం కావడానికి నేను ప్రయత్నిస్తాను అని విశ్వం చెప్తుంది మిత్రులారా, నమ్మండి. అయితే ఈరోజు మనకు విశ్వం ఒక మూడు దైవిక సంకేతాలను పంపించింది మిత్రులారా, తెలియజేస్తుంది. అదేంటంటే నీకు పురోగతి ఆగలేదు మిత్రులారా, తెలుసుకోండి. మీకు పురోగతి ఆగలేదు, మీ పురోగతి ఆగలేదు, మీకు రావాల్సిన అవకాశాలు జస్ట్ లేట్ అయినాయి అంతే, కానీ ఆలస్యమైంది, కానీ అవి నీ వైపు కదులుతున్నాయి. నీకు రావాల్సిన పురోగతి ఆలస్యమైంది కానీ ఆగలేదని గుర్తించు మిత్రమా.
నీ శ్రమకు ఫలితం రావడం మొదలయ్యే రోజు చాలా దగ్గరలో ఉంది. నీ శ్రమకు ఫలితం రావడం మొదలయ్యే రోజు చాలా దగ్గరలో ఉంది. నీవు భయపడే చోటే నీ భవిష్యత్తు దాగి ఉందని గుర్తుపెట్టుకో. నువ్వు ఎక్కడైతే భయపడుతున్నావో అక్కడే నీ భవిష్యత్తు దాగి ఉందని గుర్తుంచుకో. మిత్రులారా, ఈరోజు ఈ చిన్న ధైర్యం చేస్తే, మీరు ఒక చిన్న ధైర్యం చేస్తే విశ్వం దాన్ని వంద రేట్లు మీకు రివార్డ్ ఇస్తుందని గుర్తుపెట్టుకోండి. మీరు ఏ విషయంలో అయినా ఒక చిన్న ధైర్యం చేసి మీరు ఆ పని చేస్తే ఆ పనిలో విశ్వం మీకు వంద రేట్లు ఫలితం వచ్చేలా చేస్తుందంటే మిత్రులారా. అయితే మీ ఎనర్జీని ఎవరు అడ్డుకోలేరని గుర్తుపెట్టుకోండి. మీ యొక్క ఎనర్జీని ఎవరు అడ్డుకోలేరు మిత్రులారా. ఈరోజు మీ యొక్క పాజిటివ్ వైబ్రేషన్ చాలా పవర్గా పవర్ఫుల్గా ఉంటుందని గుర్తుపెట్టుకో. అంటే ఈరోజు నువ్వేం ప్రయత్నించినా కూడా, ఏ ప్రయత్నం చేసినా అన్నిట్లలో కూడా అన్ని పనులలో సక్సెస్ అవుతావు అని చెప్పి విశ్వం చెప్తుంది మిత్రులారా. నువ్వు బాగు కోసం చేసే ప్రతి పనిలో సక్సెస్ అవుతావు మిత్రులారా. ఇది మీకు రక్షణ, స్పష్టత, విజయానికి దారి తీసేలా ఈ యొక్క వర్డ్స్ ఉన్నాయని అనుకుంటున్నాను మిత్రులారా. యూనివర్స్ యాక్షన్ ఫర్ టుడే అంటుంది మిత్రులారా. ఈరోజు మీరు యాక్షన్ చేయండి. ఒక్క నిమిషం మీరు కళ్ళు మూసుకోండి మిత్రులారా. మీరు కళ్ళు మూసుకొని ఇప్పుడు నేను పలికే మాటలు పలకండి. ఇప్పుడు ఒక్కసారి కళ్ళు మూసుకోండి మిత్రులారా, నేను పలికే మాటలు చెప్పండి. నా జీవితంలో మంచి విషయాలు రావడానికి నేను పూర్తిగా రెడీగా ఉన్నాను. నా జీవితంలో మంచి విషయాలు రావడానికి నేను పూర్తిగా రెడీగా ఉన్నాను. మరి ఇంకోసారి విశ్వం నన్ను మరి ఇంకోసారి విశ్వం నన్ను ఉత్తమ దారిలో నడిపించడానికి నా నాకు తోడై నిలిచినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని ఈ మాటలు పలికినప్పుడు మిత్రులారా, మీలో ఎనర్జీ యాక్టివేట్ అవుతుందని గుర్తుపెట్టుకోండి. ఇలాంటి మాటలు, పాజిటివ్ మాటలు మీరు పలికినప్పుడు మీలోని ఎనర్జీ యాక్టివేట్ అవుతుంది మిత్రులారా, గుర్తించండి మిత్రులారా. ఈరోజు విశ్వం చెబుతుంది మీకు, ఈరోజు నువ్వు చేసే ఒక చిన్న మంచి ఆలోచన, ఈరోజు నువ్వు చేసే ఒక చిన్న మంచి ఆలోచన నీ జీవితంలో ఒక పెద్ద మార్పుకు ప్రారంభమవుతుందని గుర్తుపెట్టుకొని విశ్వం చెప్తుంది మిత్రులారా. అందుకే ఏదైనా మీరు ఎదగడానికి కావాల్సిన ఆలోచన ఉంటే కనుక దాన్ని ఈరోజు ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేయండి. మీరు కోరుకున్న సంపద, శాంతి, ప్రేమ, ఆరోగ్యం క్రమంగా మీ వైపు ప్రయాణిస్తూనే ఉన్నాయని విశ్వం చెప్తుంది మిత్రులారా, గమనించండి. మీ పని ఒక్కటే, మీరు ఆగకుండా నమ్మండి, ముందుకు సాగండి, నేర్చుకోండి. మీరు నమ్ మీరు చేసే పని ఒకటే మిత్రులారా. మీకు ఏదైతే కావాలని కోరుకుంటున్నారో దాని మీద నమ్మకం ఉంచుతూ నాకు వస్తుందని నమ్ముతూ ముందుకు వెళ్ళండి మిత్రులారా. విశ్వం అదే చెబుతుంది మిత్రులారా. ఈరోజు మీకు పన్నెండు పన్నెండు మీ యొక్క ఎనర్జీని ఆలింగనం చేసుకోండి. ఈరోజు మీ జీవితంలో వచ్చే ప్రతి దాన్ని మీ యొక్క ఎనర్జీగా మలుచుకొని దాన్ని ఆలింగనం చేసుకోండి మిత్రులారా. ఒక కొత్త ప్రారంభానికి సిద్ధం అవ్వండి. విశ్వం నిన్ను చూస్తుంది, నీపై దీవెనలు కురిపిస్తుందని నమ్మండి మిత్రులారా. మీ యొక్క ప్రయాణం శుభంగా ఉండాలని విశ్వం కోరుకుంటుంది. నీ జీవితం ప్రకాశించాలని విశ్వం కోరుకుంటుంది మిత్రులారా. నువ్వు కేవలం ఆ దిశలో వెళ్ళాలి, దానిపైపు అడుగులు వేయాలి అంతే మిత్రులారా.
గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఈ ప్రపంచంలో మనం ఎంత వేగంగా పరిగెడుతున్నా కూడా ఒక్కోసారి ఆగి మనల్ని ఆవరించి ఉన్న విశ్వం అంటే యూనివర్స్ వైపు చూడాలి మిత్రులారా. విశ్వం నిశ్శబ్దంగా ఉన్నా కూడా అది మనకు నిరంతరం సందేశాలు పంపుతూనే ఉంటుంది. వాటిని మనం గమనించాలి. ఈ సందేశం మనలో ఉన్న శక్తిని, మన చుట్టూ ఉన్న అద్భుతాన్ని మనకు గుర్తు చేస్తుంది మిత్రులారా. ఈరోజు మీరు ఏదైతే సందేశం వింటున్నారో ఈ యూనివర్సిటీలో మెసేజ్లో, అది మీకు ఏం చేస్తుందంటే మీలో ఉన్న శక్తిని గుర్తు మీరు గుర్తించేలా, మీకు ఒక అద్భుతాన్ని సృష్టించేలా చేస్తుంది మిత్రులారా. గుర్తించండి మిత్రులారా. సందేశంకు అంతరార్థం ఏంటంటే విశ్వం మనకు పంపే అత్యంత ముఖ్యమైన సందేశం ఒకటే మిత్రులారా, సమన్వయం అంటే బ్యాలెన్స్ మరియు అనుసంధానం అంటే కనెక్షన్. విశ్వంలో ప్రతి గ్రహం, ప్రతి నక్షత్రం ఒకదానితో ఒకటి అనుసంధానమై ఖచ్చితమైన సమయాన్ని పాటిస్తాయని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అలాగే మీ జీవితంలో మీరు ఏ దేనికోసమైనా దేనికోసమైతే ఏదైతే సాధించాలని ప్రయత్నం చేస్తున్నారో ఖచ్చితంగా దానికోసం ప్రయత్నం చేయండి, అది నిజమవుతుందని విశ్వం చెప్తుంది మిత్రులారా. మీరు కనుక ఈ విశ్వ సందేశంలో ఎలా అయితే సమన్వయంగా ఉంటాయో మీ యొక్క కోరికలలో కూడా మీరు ప్రతిదానికి సమన్వయం పాటిస్తే ఖచ్చితంగా మీ యొక్క శాంతి మరియు దాని నుండి శ్రేయస్సు పుడతాయని గుర్తించండి మిత్రులారా. వ్యక్తిగత సమన్వయం మన జీవితంలో పని, కుటుంబం, ఆరోగ్యం మరియు ఆత్మ సంతృప్తి మధ్య సమతుల్యతను సాధించాలి సాధించాలి సాధించేలా మనం ఉండాలి మిత్రులారా. ప్రపంచ అనుసంధానం ఎలా ఉంటుందంటే మన ముఖద్వారం ఒకే విశ్వంలో భాగం. మనకి భేదాలు ఉండవచ్చు, కానీ మన గమ్యం ఈ భూమిని కాపాడుకోవాలనే బాధ్యత అందరికీ ఉంటుంది మిత్రులారా. ఈ భూమి మీద జీవిస్తున్న ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఖచ్చితంగా నా భూమిని నేను కాపాడుకోవాలి. మేరా భర భారత్ మహాన్ అంటారు కదా మిత్రులారా, మేరా భారత్ మహాన్ అంటారు కదా, అలాగే ప్రతి ఒక్కరికి ఉంటుంది నా భూమిని కాపాడుకోవాలి. దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. అయితే ఈరోజు విశ్వం మీకు ఒక మూడు ఆచరణీయ ఆచరణీయమైన సూత్రాలు మీకు వె వెల్లడిస్తుంది మిత్రులారా. వాటిని ఆచరణలో పెట్టండి. అవి ఏమిటి అంటే ఈ డిసెంబర్ పన్నెండున మీరు స్వీకరించాల్సిన మూడు విశ్వ సూత్రాలు ఏమిటంటే మిత్రులారా, మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని నమ్మండి, అంటే ట్రస్ట్ your inner self అని విశ్వం చెప్తుంది మిత్రులారా. విశ్వంలో మనము ఒక భాగంగా ఉన్నామని గుర్తుపెట్టుకోండి. విశ్వంలో మనం ఒక భాగంగా ఉన్నామని గుర్తుపెట్టుకోండి. మీ మనసు చెప్పే మాట వినండి. మీ లక్ష్యం మరియు కలల వైపు ధైర్యంగా అడుగు వేయండి. విశ్వం మీకు మార్గం చూపుతుంది, నమ్మండి మిత్రులారా. మాట్లాడవలసినది మీలోని ప్రత్యేకతను గుర్తించండి. మీరు దేని గురించి అయితే మాట్లాడుతున్నారో, ఏది నెగటివ్ మాట్లాడుతున్నారా, పాజిటివ్ మాట్లాడుతున్నారా అన్న ప్రత్యేకతను గుర్తించండి. ఎందుకంటే మిత్రులారా, అదే మీ శక్తికి ఆధారం అని తెలుసుకోండి. మీరు మాట్లాడే మాటలు, మీరు వెలువరించే మాటలే మీ యొక్క శక్తికి మార్గాలు, ఆధారం అని తెలుసుకోండి మిత్రులారా. అలాగే రెండో సూత్రం ఏంటంటే ధన్యవాదాలు చెప్పడం అలవాటు చేసుకోండి. Yes my defence, gratitude practice gratitude my defence. విశ్వం నిరంతరం మీకు ఇస్తూనే ఉంటుంది, ఏదో రకంగా మంచి చేస్తూనే ఉంటుంది మిత్రులారా. మీకు అనుకున్న మంచి, మీకు అందిన మంచి ప్రతిదానికి కృతజ్ఞత చెప్పండి. ఎందుకంటే మిత్రులారా, మనం అందుకున్న ప్రతిదానికి కృతజ్ఞతతో ఉండాలి. కృతజ్ఞతతో మిత్రులారా, కృతజ్ఞత అనేది మన జీవితంలో మనకు సానుకూల శక్తిని పెంచుతుంది. మనం సంతోషంగా ఉండడానికి ఈ కృతజ్ఞత అనేది మన జీవితంలో చాలా బాగా ఉపయోగపడుతుందని తెలుసుకోండి మిత్రులారా. అందుకే మీ జీవితంలో వచ్చిన ప్రతిదానికి, మీకు ఉపయోగపడిన ప్రతిదానికి కృతజ్ఞతగా ఉండండి, కృతజ్ఞత చెప్పండి. మీరు ఎలా మాట్లాడాలి అంటే ఈ క్షణాన్ని, ఈ అవకాశాన్ని మీకు ఇచ్చిన విశ్వానికి కృతజ్ఞతలు చెప్పండి. ప్రతి ఒక్క బంధాన్ని గౌరవించండి. మీ స్నేహితులని, మీ మీ యొక్క బంధాలను అన్నిటినీ గౌరవించండి మిత్రులారా. మీరు మాట్లాడవలసింది ఈ క్షణాన్ని, ఈ అవకాశాన్ని లభించిన మీ యొక్క బంధాన్ని గౌరవించండి మిత్రులారా. ఎస్ మిత్రులారా, ప్రతి వారికి కృతజ్ఞతగా ఉండండి మిత్రులారా. మూడో ఏంటంటే స్థిరమైన మార్పును అంగీకరించండి. మీలో జరిగే ప్రతి మార్పుకు కూడా మీరు అంగీకారంగా ఉండండి. విశ్వంలో మార్పు అనేది స్థిరంగా ఉండే ఒక నియమం గుర్తుపెట్టుకోండి మిత్రులారా. విశ్వంలో మార్పు అనేది స్థిరంగా ఉండే ఒక నియమం. పాత వాటిని వదిలి కొత్త మార్పులను ఆశతో స్వీకరించాలని గుర్తుపెట్టుకోండి. ఓకే, విశ్వంలో మార్పు అనేది స్థిరంగా ఉండే ఒక నియమం మిత్రులారా. అందుకోసమని మీరు మార్పును, మీ జీవితంలో జరిగే మార్పులను మీరు ఆశతో స్వీకరించాలి. మార్పు జరిగేలా మీరు ఓన్లీ చూసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఎందుకంటే విశ్వంలో మీకు వచ్చే ప్రతి మార్పు కూడా అది స్థిరంగా ఉండడానికి ప్రయత్నిస్తుంది కాబట్టి అందులో మీ సక్సెస్ అనేది ఉంటుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీరు ఒక కొత్త ఆరంభాన్ని ప్రారంభించండి మిత్రులారా. మీకు డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదున మీరు తీసుకునే ప్రతి నిర్ణయం ఈ విశ్వం సమయ ఈ విశ్వ సమన్వయాన్ని ప్రతిబింబించేలా ఉంటుందని, అలా ఉండేలని మీరు నిర్ణయం తీసుకోండి మిత్రులారా. ఇతరులకు సహాయం చేయడం ద్వారా, ప్రకృతిని గౌరవించడం ద్వారా మరియు మీలో ఉన్న గొప్పతనాన్ని నమ్మడం ద్వారా మీరు ఈ విశ్వ సందేశాన్ని సందేశం ద్వారా మీరు గౌరవించబడతారు, గౌరవించిన వారవుతారని గుర్తుపెట్టుకుని మిత్రులారా. మీ యొక్క జీవితాన్ని వెలిగించే శక్తి మీలోనే ఉంది. మీలో మీ యొక్క జీవితాన్ని వెలిగించే శక్తి, మీలోని శాంతిని పెంచే శక్తి మీ చేతుల్లోనే ఉందని గుర్తించండి మిత్రులారా. రేపటి రోజున మీరంతా విశ్వం యొక్క ప్రేమ, దయ మరియు స్ఫూర్తిని ప్రపంచంలో ప్రతిబింబించేలా చేస్తారని విశ్వం ఆశిస్తు ఆశిస్తుంది మిత్రులారా. మిత్రులారా, ఈ రోజులో ఈ యూనివర్స్ మెసేజ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేయండి. అలాగే మీరు ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. ధన్యవాదాలు.